मित्र पा स्वाम्य पापा चरण Thank you. కొండయ్యప్పని కొండ కొండయ్యపాయ్య శంకరాయ శంకరాయ మంగళం కాసాయ మంగళ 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 మంగళం మంగళు మంగళ మంగళం మంగళం క స్వామి శరణం స్వామి శరణం సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు అయ్యప్ప స్వాములకు గురుస్వాములకు నవరత్నాల దేవాలయం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము ఆభరణాల ఊరేగింపు పద్నాలుగవ తారీఖు పదకొండు గంటలకు హనుమాన్ దేవాలయం నుంచి బయలుదేరి ఐదున్నర వరకు నవరత్న దేవాలయానికి వస్తుంది ఇది ఆరో సంవత్సరము కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్యమైన ఆభరణాల ఊరేగింపును తిలకించి దర్శించగల మాయకమైనవి ఇందులో ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి తమరందరూ వచ్చి తిలకించి మా నవరత్నా భక్తులకు విజయం చేయగలని మా యొక్క స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప రేపు జనవరి పద్నాలుగు తారీఖు బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఏనుగు అంబారిపై స్వామి వారి ఊరేగింపు ఉంటుంది స్వామి ఈ కార్యక్రమం మన కరెంట్ ఆఫీస్ హనుమాన్ దేవాలయం నుండి పదకొండులకు మొదలై ఇక్కడ సాయంత్రం వరకు సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ దేవస్థానంకు చేరుకుంటుంది ఇట్టి దిగ్విజయమైన మన ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి ఈ కార్యక్రమానికి మన ఇంతకుముందు మాలలేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని ఎందుకంటే ఇప్పుడు ప్రతీ ఈ రథయాత్రలో కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అందరూ వస్తురు ఈ మన ఈ ఆభరణాల ప్రోగ్రాం ఏదైతుందో మనకు సంబంధించి మాలలేసిన వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంది వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొని తన ఒక వన్ అవర్ ఫ్యామిలీతో వచ్చి అందరు ఉంటే బాగుంటుంది మనం కూడా ఐక్యమత్యంగా ఉన్నామని తెలుస్తుంది ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు అయ్యప్ప భక్తులే కాకుండా స్వాములు అందరూ పాల్గొనాలని ఇటు కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని అదేవిధంగా ఈ నవరత్నాలయ దేవస్థానంలో గత నవంబర్ ఇరవై తారీఖు నుండి ఈ జనవరి రేపటి వరకు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయిన స్వామి ఈ అన్నదాన కార్యక్రమం కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క శృతాభివందనాలు అలాగే మెయిన్ ప్రోగ్రామ్ ఏదైతుందో మన ఆభరణాల ఊరేగి ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆరు గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుంది స్వామి ఆ ఆభరణాల అలంకరణ అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది ఆ జ్యోతి వెళ్ళినాక కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికీ భక్తులు కలుగుతుంది ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి అదేవిధంగా అయ్యప్ప స్వామి నా మనవి ఒకటే స్వామి మన ఇటువరకు ఇటువరకు ఇప్పుడు శబరిమల ఎల్లు వచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబ కుటుంబాలతో పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాను మరీ మరీ వేరుకుంటున్నాను స్వామి స్వామి శరణం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప సంవత్సరం మకర సంక్రాంతి అనగా పద్నాలుగో తారీఖు రోజు హేనుగా అంబారి ఆభరణాల ఊరేగింపు ఉంటుంది ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరంలో కనీసం అన్న మేము మాలు వేసుకున్నప్పటి నుంచి ఈ ఈ ఏదైతే కార్యక్రమం ఆభరణాల కార్యక్రమం దీన్ని ఘనంగా చేయాలి భారీ ఎత్తున చేయాలని చెప్పేసి అనుకుంటాం సంగారెడ్డిలో వచ్చేసి అయ్యప్పలు ఒక వెయ్యి మంది వరకు మాలధారణ చేస్తూ ఉన్నారు చాలా సంతోషం వాళ్ళు దీక్ష మంచి చేసుకుంటున్నారు అయ్యప్ప దర్శనం కూడా చేసుకుంటున్నారు చాలా సంతోషంగా వస్తున్నారు అయ్యప్ప ఆశస్సులు అందరి మీద ఉన్నాయి అదేవిధంగా ఈ సంవత్సరం చేస్తున్న ఆభరణాల కార్యక్రమానికి ముక్కుబడి కాకుండా పెద్ద ఎత్తున సాములు సివిల్ సాములనే కాకుండా మీరు మాలలున్నా లేకపోయినా మాలలున్నాగా ఊహించుకొని స్వామివారి ఆభరణాలలో పాల్గొని ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేసినా భారీ ఎత్తున మరి పాల్గొంటూ ఉన్నారు స్వామి మన అయ్యప్పలాలని సంకేత లోపం కనిపిస్తూ ఉంది ప్రతి సంవత్సరం ఉన్న వాళ్ళమే చూసిన వాళ్ళ ముఖమే మొక్కుబడిగా చెల్లించుకుంటున్నట్టు కనిపిస్తుంది స్వామి ఇది అందరి బాధ్యత మా ఒక్కరి బాధ్యత కాదు ఎందుకంటే అందరం కలిసికట్టుగా చేసుకోవాలి ఎందుకంటే సంగారెడ్డిలో ఉన్న ప్రతి మాలధారణ చేసిన సాములందరూ కూడా చాలా నిష్ట నియమాలతో చేసిన సాములు ఉంటారు చాలా భక్తితో ఉన్న స్వాములే కనుక మీరందరూ దయచేసి ఈ ప్రోగ్రామ్ను కూడా మీరు విజయవంతం చేయాలి ఒక్కరోజు స్వామి మనకు ఆ రోజు అయ్యప్ప మనం ఈ నలభై రోజులు ఏదైతే యాభై రోజుల దీక్ష మండల దీక్ష చేస్తూ ఉన్నామో ఆ దీక్షలో భాగంగా ఇది కూడా ఒక దీక్షగా కఠినంగా తీసుకొని ఒక్కరోజు పండుగ అనుకోకుండా స్వామివారికి మన మురగంలో పాల్గొంటే అదే పదివేలుగా మీరు భావించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి స్వామి ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చిన వాళ్ళే ఉన్నారు కొత్త వాళ్ళు రావట్లేదు ఈరోజు సివిల్లో ఉన్నాము మేము పోవద్దు అనుకోవద్దు పండుగ తెల్లారు కూడా చేసుకోవచ్చు స్వామి అందరికీ పాదోదం నేను చేస్తున్నా చాలా భారీ ఎత్తున ఈసారి మన సాములు వస్తారనే నమ్మకం కూడా మాకు ఉంది